Okay, hi friends, welcome to Surendra Allagadda. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేమైతే
బా యాడేసినారు బొక్క.
మళ్ళీ మా పెద్దక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. అక్కడ ఏంటంటే ఈరోజు గురు పౌర్ణమి అని అక్కడ బాగా చేస్తారంట.
గురు పౌర్ణమి, నిండు పౌర్ణమి.
ఏం పౌర్ణమి బావా? నిండు పౌర్ణమి, పున్నమి అంటే ఈరోజు రెండు పౌర్ణమి కాదు, సగం పౌర్ణమి కాదు, పున్నమి అంటే ఈరోజు. సో ఏంటంటే అక్కడ ఇంతకు ముందుకు ఒకసారి మీకు వీడియో అయితే చెప్పాం కదా, అక్కడ సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, మనం కోరుకున్న కోరికలల్లా తీరుతాయని. సో అలా వచ్చేసి ఈరోజు అమ్మవారు భక్తుల కోరికలను వింటారని మా బావ అయితే చెప్తున్నాడు మాకు. అందుకోసమే ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాం. అంటే ఇప్పటికిప్పటికే మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. చాలా మంది భక్తులు వస్తారంట ఈరోజు.
అంటే మాకు కూడా అసలు నాయంద్ర సంస్థకి అయిపోయింది కదా ఫ్రెండ్స్ వెళ్ళి.
అయిపోయింది దాంతోడుగా. అప్పుడు ఏంటంటే మేము అక్క వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు మేము గుడిలోకి అయితే వెళ్ళలేదన్నమాట. అమ్మవారి గుడి పక్కన ఉన్న కూడా కనీసం చూడము, అమ్మవారిని చూసుకోవడానికి కూడా మాకు నోచుకోలేకపోయినాం. అందుకోసం ఇప్పుడు అన్నీ అయిపోయాయి కాబట్టి
కానిలేవని.
వెళ్ళడానికి అయితే మీకు వెళ్ళే దారి మేమైతే ఇక్కడ నుండి అంటే మా చిన్నక్క వాళ్ళ దగ్గర నుండి వెళ్ళే దారి కూడా మీకు కొంచెం పెడతాము చూడండి. ఇంకా డైలీ ఏదైనా ఒక మంచి మంచి కొత్త కొత్త వీడియోస్తో మేము ముందుకుంటాము.
అయిపోయారా? బ్యాగ్ సర్దినావా? ఏమేమి సర్దినావు?
సర్దినా ఒక్కొక్క జత ఒక్కొక్క జత సర్దినా.
ఒక్కో జత ఒక్కో జత సర్దినావా? మీరిద్దరు ఇన్ని అనాథ బిడ్డలు. ఇంటిని బాగా చూసుకొని, ఇంటిని మేకల్ని బాగా చూసుకొని.
రైతు బిడ్డలం మేము.
అబ్బా, పని పిల్లలు కాదు. ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఊరెళ్ళటానికి రెడీ అయ్యి ఉండరు.
ఏం చేస్తున్నావు? పెద్ద ముసలాడు బాబా బా అంటున్నావు.
బాబాయ్, అనాథ బిడ్డలం కాదు, మీరు అందరు లేరు మాకు అనాథ బిడ్డలు అంట.
బా, వీళ్ళిద్దరు ముద్దులాట సన్న ఇదో.
ఇది ఎనిమిది కాదు, ఇది ఎనిమిది.
యా ఏమి కావాలా నీకు?
ఎమ్మికి వేసిన ఇది ఎమ్మికి వేయాలా? ఏంది డ్రెస్సా?
డక్క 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 పూలు ఇక్కడ చూస్తున్నాయి. మీ పైన పూలు ఎక్కుతుంది మనికా.
వదిలిపెడదా.
సో మొత్తానికైతే ఇప్పుడు లావణ్య మేకలకు నువ్వేనా? సో ఇప్పుడు మా లావణ్య మేకలు పోతాయి. ఇవన్నీ మా లావణ్య మేకలే. సో లావణ్య దుర్గా ఇప్పుడు ఇద్దరు మేకలు కావాలా మీ ఇద్దరు? ఇంతగా ఎట్ట తోలుతారు మేము మేకల్ని? హాయ్ హే హే అంటారా?
బరగొడ్లు ఎట్లా తాగుతున్నా
నేను బాగా తోలుతున్నాయి,
బాగా అంటే ఎట్టా?
బాగానే తోలుతున్నాయి.
అదే బాగా
సో ఇది బర్గర్లో కొట్టాము, మేకలు కొట్టాము, దానికి తోడు ఫ్యాన్ కూడా బా మేకలకి. ఏంది మే చింతపండు కాండావు, చింతపండు మొహం వేసుకుని సన్నది ఇంత నా దగ్గు తెచ్చాలి, మళ్ళీ దగ్గు తెచ్చి మళ్ళీ ఒక సూది అయిపోయాలి నీకు చెప్తాగా.
లే లే లే
ఏం రా ఏమైంది? ఏమి
తాగిందండి.
తాగేసిందమ్మా? తాగు. తాగినావా? అయిపోయినా రెడీ అయినట్టుగా ఎక్కుదారా బగ్గిలో?
పట్టుకోలేడా, ఆడ పట్టుకోపోతాయి.
అవునా? ఏపించుకోమదా లైటు? ఏదైతే రాత్రి వచ్చకాల తిరిగి చూస్తామో,
తిరిగి
వచ్చామో తిరిగేసి.
తిరిగేసి వద్దులే, ఇంకా ముందే రెచ్చగొడితే సరిపోతుంది. కానీ
ఎంత పోయే
రాత్రికి వద్దరే మళ్ళా.
టైం ఉంటే అద్దరు, లేకుంటే లేదు, అంతే కదా.
ఆడి బయలుగట్టు పడిపోతాడు, నీరు కాకులు పడిపోయినట్టు.
ఏంది మా?
అమ్మ కత్తరాసి ఒకటే.
స్మైల్కే పడిపోతారులే ఫ్రెండ్స్ అంతా.
నీళ్ళు పోసుకో బాటిల్.
ఓయ్ బాబాయ్
నువ్వు ఒక్కదాన్ని ఏం మాట్లాడుకున్నావు?
ఓ బాబాయ్,
గిన్నె తీసుకుని బోడకరానికే. ఓ my God, అవి మీద దుర్గా ఉంటుందో నీ బిడ్డలు నవ్వుకే పడిపోతారట ఫ్రెండ్స్. ఇంకా లవర్లను లేక ఫ్రెండ్స్ అంటుంది. నువ్వేమిని
అది కిందకి పెట్టుకోరట, ఏంది వంచితే ఎట్టొచ్చు, దాంట్లోంచి అట్ట పెట్టుకొని తాగాల.
రాగు వస్తుందా? లేకపోతే మిమ్మకి తాగుతుంది.
మాకొద్దు,
ఏ
ఎంత చక్కెర నీళ్ళు, బాదం పాలు కాదు.
చెక్కు దాంట్లో
మడత పెట్టు దాన్ని,
ఏం కాదులే మీ తల్లి.
అది గుబ్బగుంటది బ్యాగ్.
ఏం చేస్తున్నారు? ముద్దులు ఎట్టించుకుంటున్నారా?
నీ కూతురు
ముద్దులు ఎడుతుందే
ముద్దులు ఎట్లా కొరుకుతుంది.
ఏమ్మా కొరుకుతున్నావా? ఎంతమంది కొరికినావు?
దుడు దుడు దుడు
ఆ పూలు పీకి తెంగాలని ప్లాన్ చేస్తున్నది. తపక్కు తపక్కు తపక్కని.
దుడు దుడు బాబాయ్.
అమ్మా వద్దులే, నేనా వద్దులే, పీకొద్దులే.
ఏ ఇచ్చేదేలే, తగ్గేదేలేను. సో మొత్తానికి అయితే మేము ఇంకా లేయరు, మళ్ళీ పనుకున్నారు. ఇంకా నేను కానీ సో అందరు రెడీ అయినారంట ఫ్రెండ్స్, నేను ఒక్క నేను లాస్ట్ ఇదే ఒక్క.
దారేసుకుంటాడు ఇప్పలేకుండా దాన్ని.
మే చిట్టు తల్లి, ఏం బే, ఎందుకని ఎడుతున్నావు?
ఏది నువ్వు పోసింది
ఓయబ్బో, ఎవరన్నా దేవుళ్ళ కాడికి బూప్ సెంట్లు కొట్టుకుని పోతారు.
అంటే దేవుని కాడ పోయేటప్పుడు పర్ఫ్యూమ్ కొట్టుకోకూడదా?
కొట్టుకోకూడదు
ఏమో
మామూలుగా.
ఏమే దేవుడు అలిగిపోతాడని నేను
నువ్వు యాడికి మ్యా
కానీ కానీ లేరు లేరు.
డౌట్లు పడుతుంది అప్పుడు.
అంటే ఇప్పుడు పెళ్ళి 6 ఏళ్ళు అవుతాను నేను, ఇంకా అన్నీ అయిపోయినాయి అనమాట. ఇరక్తులు కొడుతున్నాయి ఇంకా మనుషుల మీద 6 ఏళ్ళకే. కొత్తగా పోయి ప్లాస్టిక్ సర్జరీ చేసుకుని రావాలి నేను.
ఏంటి
ఆహా, మొత్తం మార్పించుకుని రావాలంటున్నా. రోయ్ పంగశీల్తాది ఏందంటే తాగుతున్నావు? పోదాం పోదాం, ఇద్దరు రెడీనాగా ఇద్దరు బట్టలు వేసుకునే పోదాం పా. పారి ఇంక వారి చల్లగా గాలి కూడా తగులుతుంది పారి లేరి.
దాసు పాప పాప జ్యూస్ పాప జ్యూస్ పాప.
చెప్పులు వేసుకుంటామే నీయే.
సో మా బగ్గీకి ఏంటంటే అందరూ బ్యాగులు మింద పెట్టుకొని పక్కనే, నువ్వు పట్టుకోవాల్సిన అవసరం లేదు రారు. ఏ పట్టుకోవాల్సిన అవసరం లేదు రేటా లేరా ఇక్కడ తగిలి దాని లోపల ఎటువంటి ఇక్కడ పెట్టిందేమో. ఇంతే ఫ్రెండ్స్. మాకు ఏమైంది బ్యాగ్కి? అదొక జిబ్బు ఫెయిల్ అయింది, ఇంకా వాడు ఫెయిల్ చేసినాడు. ఏ ఇర్సని, ఏ నీ కొడుకు పాయింట్ కావాలంటున్నాయి.
ఏంటమ్మా ఉంది కదా కదా వెళ్దాం.
ఉన్నాయి పాయింట్ పాయింట్ తక్కువ రానికి.
పాయింట్ వేసుకుంటే మొంగ అడుగుతున్నావా? ఏం తినలే ఇంకా? ఏం తినలేదా? సుబ్బులు పిన్ని పూలు పిన్ని
పెట్టుకుందా?
మళ్ళీ ఆమె కొన్ని పో.
తెలుసు మళ్ళా.
నీకు కావాలే, నీకు కావాలే.
పూలు కావాలని ఎడుతుంది
ఓయమ్మా
ఏమో, పూలు కావాలని ఎడుతుంటది, అరిసెలు కావాలని ఎడుతుంటది.
సన్నేడుపు కాదే పూల కోసం. దమ్మే వచ్చినాయి చూడు.
పెట్రోల్ కొట్టి వాళ్ళకి నువ్వు పెట్రోల్ కొట్టి
కొట్టించలే.
మన కోసం ఏదో వస్తుంటది.
ఓ పూలన్నీ వాళ్ళ అమ్మ పెట్టుకుందంట, అమ్మి పెట్టకుండా. ఓకే ఫ్రెండ్స్, మా పాప పూల కోసం వేసే మీకు నచ్చినట్లయితే మంచిగా ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కామెంట్ చేయండి. మా బుడ్డి పాపకి నచ్చినట్లయితే. ఏయ్ ఏయ్ తర్రి బండ తర్రి, ఏ బండ తర్రి బండ తర్రి, ఏం నీకు? Okay bye friends, bye bye.